Hello friends, welcome back to our channel. ఒక మతాన్ని ఆచరిస్తున్న వారు ఇతర మతాల వైపు ఆకర్షితులు కావడం, మత మార్పిడి చేసుకోవడం ఈ మధ్యకాలంలో సర్వసాధారణంగా జరుగుతున్న వ్యవహారమే. కారణాలు ఏమైనా కావచ్చు, ఎవరి ఇష్టం వారిది. మతం మార్చుకునే హక్కు, స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంటుంది. భారత్లో అనేక మంది ముస్లింలు హిందూ మతంలోకి మారారు. ఆ తర్వాత జీవితాంతం హిందువుగానే ఉండిపోయారు. వారిలో కొందరు ఆధ్యాత్మిక, ధార్మిక రంగాల్లోనూ తమదైన ముద్ర వేయడంలో విజయవంతమయ్యారు. వాళ్ళెవరు, ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసుకుందాం. సత్సంగ్ ఫౌండేషన్కు నేతృత్వం వహిస్తున్న శ్రీ మధుకర్ నాథ్ ముస్లిం కుటుంబంలో జన్మించారు. అసలు పేరు ముంతాజ్ అలీ ఖాన్. ఆ తర్వాత హిందూ మతంలోకి మారి హిందూ భారతీయ యోగి, ఆధ్యాత్మిక మార్గదర్శి, వక్త, విద్యావేత్తగా ఎదిగారు. ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లిలో నివసిస్తున్నారు. 2020లో భారతదేశపు మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ అందుకున్నారు. అలాగే ప్రసిద్ధ సంగీత విద్వాంసురాలు అన్నపూర్ణాదేవి, సితార్ విద్వాంసుడు పండిట్ రవిశంకర్ మొదటి భార్య. ఆయన అసలు పేరు రోషనారా ఖాన్. ఆమె మైహర్ ఘరానా స్థాపకుడు అల్లావుద్దీన్ ఖాన్ కుమార్తె. పండిట్ రవిశంకర్ సంగీత శిక్షణ తీసుకోవడానికి అతని స్థానంలోకి వచ్చారు. ఇద్దరూ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. భర్త రవిశంకర్ నుంచి విడాకులు తీసుకున్న తర్వాత తన జీవితమంతా సంగీత సాధనలో నిమగ్నమై హిందూ జీవితాన్ని గడిపారు. 1982లో ముంబైలో మరణించారు. సరోద్ వాయించడంతో ప్రసిద్ధ సంగీతకారులు. 2006లో ఉత్తమ ప్రపంచ సంగీత విభాగంలో గ్రామీ అవార్డును గెలుచుకున్న ఆయన 2006లో హిందూ మతాన్ని స్వీకరించారు. పూర్వీకులు దేవశర్మలు కాబట్టి ఆయన కూడా తన పేరు చివర దేవశర్మను పెట్టుకున్నారు. ఆశిష్ వయసు 82 ఏళ్లు. అమెరికాలో నివసిస్తున్నారు. ఇక హ్యాపీ సల్మా వనసరి ఇండోనేషియాకు చెందిన ప్రముఖ హీరోయిన్. ఆమె 1980 జనవరి 4న జన్మించారు. ఆమె మోడల్, రచయిత్రి కూడా. అక్కడ పలు సినిమాలకు అవార్డులు అందుకున్నారు. ముస్లిం మతంలో జన్మించిన హ్యాపీ హిందూ మతాన్ని స్వీకరించారు. అలాగే ప్రముఖ నటి ఖుష్బు అనేక దక్షిణాది సినిమాలతో పాటు హిందీలో కూడా నటించారు. ఆమె అసలు పేరు నఖత్ ఖాన్. నఖత్ ఖాన్ 1970 సెప్టెంబర్ 29న ముంబైలో జన్మించారు. చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి అడుగుపెట్టాక ఆమె ఖుష్బు అని నామకరణం చేశారు. వివాహం చేసుకున్నాక ఆమె తన మతాన్ని కూడా మార్చుకున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఖుష్బు ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. నర్గీస్ అసలు పేరు ఫాతిమా రషీద్. ఈమె 1929 జూన్ 1న అలహాబాద్లో జన్మించారు. ఈమె బాలీవుడ్లో అగ్రనటిగా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత రాజకీయాల్లో కూడా అడుగుపెట్టారు. అలాగే బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ తల్లి, సునీల్ దత్ భార్య నర్గీస్కు రాజ్ కపూర్తో సుదీర్ఘ అనుబంధం ఉంది. అది ముగిశాక ఆమె సునీల్ దత్ను పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నర్గీస్ హిందూ మతాన్ని స్వీకరించారు. ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోకి మారారు. ఆయన అసలు పేరు ఏఎస్ దిలీప్ కుమార్. చిన్న వయసులోనే ఆయన మతం మారారు. ఆ తర్వాత తన పేరును అల్లా రఖర్ రెహమాన్గా మార్చుకున్నారు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.